జన్వాడ మెథడిస్ట్ చర్చ్ మరియు దళితులపై విచక్షణ రహితంగా ఇనుపరాడ్లు, కర్రలతో దాడి చేసిన వారిపై హత్యాయత్నం మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని, ప్రభుత్వం బాధితులకు తక్షణమే మెరుగైన వైద్యం అందించి క్రైస్తవులకు రక్షణ కల్పించాలని సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శాంతినగర్ బిషప్ దుర్గం ప్రభాకర్ తన నివాసంలో మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం శంకరపల్లి మండలం జాన్వాడ గ్రామంలో పెద్ద సంఖ్యలో congress నాయకుడు తలారి మైసయ్య నాయకత్వంలో కుమారి శ్రీను, మోతుకుపల్లి శ్రీను, నీలకంఠి గోపాల్, నరసింహులతో పాటు ఆర్ఎస్ఎస్ మరియు విహెచ్పి మతోన్మాద గుండాలు ఆ గ్రామంలో ఉన్నటువంటి మెథడిస్ట్ చర్చిపై గత రాత్రి దాడి చేసి చర్చిని ధ్వంసం చేశారు. అక్కడితో ఆగకుండా చర్చి లోపల ఉన్న క్రైస్తవులను అలాగే అక్కడ ఉన్నటువంటి దళితులపైన బూతులు తిడుతూ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో ఇనుప రాడ్లతో, కర్రలతో, రాళ్లతో, ఇటుకలతో దాడి చేసి దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై మందికి పైగా కాళ్ళు, చేతులు, తలలు పగలగొట్టారని, అందులో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందన్నారు. దాడికి పాల్పడిన వారు అగ్ర కులస్తులు కావడంతో ఆర్థిక బలం ఉండడంతో ఇప్పటివరకు కేసులు నమోదు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి స్పందించి మత సామరస్యాన్ని కాపాడి మరో మణిపూర్లా కాకముందే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు శాంతియుత నిరసన మరియు ధర్నాకు పిలుపునివ్వనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు పాస్టర్ రేవా ఇంజుమూరి గ్యాబ్రియల్ మాట్లాడుతూ ఈ దాడిలో దాదాపు నూట యాభై నుండి రెండు వందల మంది పాల్గొని దాడి చేయడం ముమ్మాటికి హేయమైన చర్య అని, ఈ విషయంపై సమగ్రమైన విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట నియోజకవర్గం ఉపాధ్యక్షులు పాస్టర్ పాల్వై కొర్నేలి, పెన్పహాడ్ మండల senior pastor Nimanagoti Jeevaratnam, rural working president Yelka Prabhakar, rural మండలం అధ్యక్షులు Reva Erpula Christopher, Banjara pastors fellowship Suryapet నియోజకవర్గ ఉపాధ్యక్షులు బానోత్ సుధాకర్ నాయక్, పాస్టర్ మిద్దె హైబ్రోన్ రాజు, పాస్టర్ కొమ్ము హోసన్న, పాస్టర్ రెడ్డిపల్లి ప్రేమ్ సాగర్, నిమ్మనగోటి అబ్రహం, చింతా సాంబయ్య తదితరులు ఉన్నారు.
గత రాత్రికాల సమయంలో జన్వాడ గ్రామం, శంకర్పల్లి మండలము, చేవెళ్ళ నియోజకవర్గంలో, రంగారెడ్డి జిల్లాలో మరి విచక్షణ రహితంగా ఒక మైసే అనే ఒక వ్యక్తి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది ఆర్ఎస్ఎస్, విహెచ్పి యూత్ పిల్లలకు చెడు అలవాట్లు నేర్పి చర్చి పైన దాడి చేయటమే కాకుండా చర్చి లోపల వాళ్ళు భయానికి గురైపోయి తలుపులు వేసుకుంటూ కూడా తలుపులు పలగొట్టి రాళ్లతోటి, గొడ్డళ్లతోటి, కర్రలతోటి, అలాగనే ఇనుపరాడ్లతోటి దగ్గర దగ్గర ముప్పై మంది పైన విచక్షణరహితంగా క్రూరంగా పశువుల కంటే హీనంగా దాడి చేసి వారిని హతమార్చడం చేసి ఇప్పుడు ముగ్గురు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్లాడుతున్నారు. కనుక ఇది telangana లో ఇది ఒక మాయని మచ్చగా, ఇది ఒక చరిత్రలో మిలిసిపోతుందని చెప్తున్నాను. కనుక
మన telangana గవర్నమెంట్ వారు కూడా ఈ విషయాన్ని కూడా తర్కించి జాగ్రత్తగా పరిశీలన చేసి సమన్యాయం చేయాలని తెలియచేస్తూ, గాయపడిన వారికి చక్కని వైద్యాన్ని అందించాలి, మెరుగైన వైద్యాన్ని అందించి వారిని రక్షణ కల్పించాలి.
మెరుగైన రక్షణ
ఇంక ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగకుండా మన యొక్క telangana రాష్ట్రంలో ఏ పరిస్థితిలో కూడా ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా చూడాలని మరి ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారిని మేము ప్రేమతో వారిని విన్నవించుకుంటున్నాం.
మళ్ళా జరగకుండా తగు చర్యలు ముఖ్యమంత్రి కోరుతాం. మనం ప్రార్థించే వాళ్ళం తప్ప విదేశాలు ఎక్కడ ఉంటామో వస్తూ వస్తూ రైట్ కట్ చేయ కట్ చేయ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరినీ తీయాలి.
ఇద్దరు వచ్చారు.